నమస్తే, welcome to MasterTV. ప్రస్తుతం మనం మన యొక్క కొన్న జీవితంలో మనల్ని మానవుల్ని కానీ, మన జీవితాన్ని కానీ, ఆడవాళ్ళని కానీ, మగవాళ్ళని కానీ ముందుకు తీసుకెళ్ళడానికి ఎప్పటికప్పుడు ఏదో ఒక ఒక వస్తువు కానీ, ఒక ఒక ప్రొడక్ట్ కానీ కొత్త విధంగా జనాలకు అందజేస్తూనే ఉంటుంది. కానీ ఎన్ని ప్రొడక్ట్స్ ఉన్నా సరే అన్ని ప్రొడక్ట్స్ మీద మా ప్రొడక్ట్ ప్రత్యేకం అంటున్నారు. అసలు ఆ ప్రొడక్ట్ ఏంటి, వాళ్ళ కంపెనీ ఏంటి? ఈరోజు మనతో మాట్లాడడానికి Walt Mister World company team వాళ్ళు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే మేడం.
నమస్తే.
యాక్చువల్లీ నేను ఇది ఇప్పుడే నేను రివ్యూలో చెప్పిన విధంగానే అది చాలా కంపెనీస్ ఏదో ఒక విధంగా ఏదో ఒక ఏదో ఒక వేలో కానీ, అడ్వర్టైజ్మెంట్లో కానీ, లేకపోతే ఏదో విధంగా ఒక యాక్టర్స్ యాక్టర్స్తో ఏంటి అది పబ్లిష్ చేసిన విషయంలో ఏదో ఒక ప్రొడక్ట్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది.
ఎస్.
కానీ మీరు అన్ని ప్రొడక్ట్స్ మీద మా కంపెనీలో ఉన్న మా దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ చాలా ముఖ్యమైనవి, చాలా అవసరమైనవి అని వస్తున్నారు.
ఎస్.
మీ దగ్గర ఏ ప్రొడక్ట్స్ ఉంటాయి, అవి జనానికి ఏ విధంగా ఉపయోగపడతాయి? మాకు ఏంటంటే యాక్చువల్ కంపారిజన్లో మీరు మాకు చూపించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఎందుకంటే మాటల విధంగా కాకుండా మీరు వచ్చినప్పుడే మాకు చెప్పారు, మేము స్పష్టంగా మీ కెమెరా ఉంది, మేము మేము శాండ్బిల్స్ మీద చూపిస్తామని అంత.
ఎస్ ఎస్.
సో మేము కూడా ఎంతో ఎక్సైట్మెంట్గా ఉన్నాం, అంటే మీ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్కి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రొడక్ట్స్లో కంపేరింగ్ చేస్తారని.
ఎస్.
మీ దగ్గర ఏం ప్రొడక్ట్స్ ఉన్నాయి?
యా, సో మా కంపెనీ నేమ్ వచ్చేసరికండి Mister World Solutions Private Limited. Myself Mallesh Chebrolu, founder of Mister World Solutions Private Limited. And
Myself Ramesh Kinnipoyina. I am one of the director of Festival Solutions Private Limited.
I am Sushma, Sushma's brand and Mister World సొల్యూషన్స్తో నేను టైఅప్ అయ్యి నా బ్రాండ్స్ని కూడా ప్రమోట్ చేసుకుంటున్నాను. అండ్ మిస్టర్ వరల్డ్ కూడా వన్ ఆఫ్ మెంబర్ నేను.
యా, ఓకే. సో ముందుగా మనం మన ప్రొడక్ట్లో మేజర్గా మాట్లాడుకుందైతే సో సురక్ష బంధన్. ఒక ప్రతి ఆడపిల్ల రక్షాబంధన్ రోజు మనకు రాఖీ కడుతుంది రక్షగా. అదేవిధంగా ప్రతి అబ్బాయి కూడా ఈ సురక్షా బంధన్ అనే ప్రొడక్ట్ని ప్రతి ఆడపిల్లకి, అక్కకి, చెల్లికి, తల్లికి ఇవ్వాల్సిన ప్రొడక్ట్ ఇది. సో మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉండాల్సిన ప్రొడక్ట్ ఇది. మరి ఏంటి ఆ సురక్ష బంధన్ అంటే, ప్రతి ఒక ఆడపిల్ల ఒక ఏజ్ వచ్చిన తర్వాత నుంచి వాళ్ళకి పీరియడ్స్ స్టార్ట్ అవుతుంటాయి మెచ్యూర్ అయిన దగ్గర నుంచి. సో అక్కడ నుంచి బర్త్ ఇవ్వడానికి వాళ్ళు రెడీ అవుతారు. ఓకే, బట్ ఏంటనంటే ఈ దీనికోసం పీరియడ్స్ కోసం వాడే ఏదైతే నాసిరకమైన ప్రొడక్ట్స్ ఉన్నాయో, ప్యాడ్స్ ఉన్నాయో, వీటి వల్ల ఈరోజు గైనిక్ ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయండి. ఓకేనా? సో పిల్లలు పుట్టకపోవడం, గర్భాశయ ప్రాబ్లమ్స్ కావచ్చు. అంటే ఇదే మేజర్ రీజన్ అని చెప్పలేం కానీ, ఇదే రీజన్ అని చెప్పలేం కానీ ఇది మోస్ట్ ఆఫ్ the reason ఇదేగా ఉన్నది. ఓకేనా? ప్యాడ్స్ అండ్ మన పర్యావరణానికి కూడా ఈ వాడే నాసిరకమైన ప్యాడ్స్, ప్లాస్టిక్స్ వల్ల కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది. సో ఇందులో భాగంగానే మనం ఇక్కడ pure biodegradable and pure ఆర్గానిక్లో bamboo అంటారు కదా, వెదురు, ఆ వెదురు నుంచి తీసిన పలుపుతోటి మనం ఒక ప్యూర్ ఆర్గానిక్ శానిటరీ ప్యాడ్ అనేది ఈరోజు మనం మార్కెట్లో తీసుకొని రావడం జరిగింది. సో ప్రతి ఆడపిల్లకి కూడా రక్షగా ఈ ప్రోడక్ట్ని మనం మన కంపెనీ ద్వారా మార్కెట్లోకి ఇవ్వబోతున్నామండి. ఇది ఆల్రెడీ మేము కొంత ఇచ్చిన ప్రోడక్ట్కి చాలా చాలా బెస్ట్ రివ్యూ వచ్చింది. ఎందుకనంటే మా కంపెనీ నడిచేది ఇక్కడ కస్టమర్ సాటిస్ఫాక్షన్ మీద. సో ఈరోజు మేము వచ్చి ఇక్కడ కూర్చొని ప్రమోషన్ చేయొచ్చు, బట్ మీరు వాడిన తర్వాత మీరు చెప్పాలి మా ప్రోడక్ట్ గొప్పతనం ఏంటనేది. సో అలాంటి ప్రోడక్ట్ గురించి సో మేడం గారు సుష్మా గారు ఒక్కసారి మీకు డెమో చేస్తారు. వై అంటే పక్క కంపెనీ అంటే వేరే ఏదన్నా ఒక నార్మల్ ప్రోడక్ట్ మార్కెట్లో దొరికేదానికి మన దానికి ఏంటి డిఫరెన్స్ అనేది ఇప్పుడు మీకు చూపిస్తారు.
ఓకే. చూస్తున్నారు కదండీ! ఇది వచ్చేసి నార్మల్ ప్రొడక్ట్స్ అనమాట. బయట మార్కెట్‌లో దొరికే ప్రొడక్ట్స్. ఇది వచ్చేసి మనం మిస్టర్ వన్ మనము ఇంట్రొడ్యూస్ చేస్తున్న ఆర్గానిక్ ప్యాడ్ ఇది. ఆహ్, అసలు ఇది ఎలా అబ్జర్వ్ చేస్తుంది, ఇది ఎలా అబ్జర్వ్ చేస్తుంది అనేది మీకు మేము లైవ్‌లో చూపిస్తాము.
సో ఇక్కడ మనం వాటర్ పోసేటప్పుడు అండి దీన్ని మనం సో బ్లడ్గా మనం కన్సిడర్ చేసుకుంటే సో ఇక్కడ లోపలికి అనేది వెళ్తుందండి. జస్ట్ ఇది మేము పోసేది ఇది ఉజాలా వాటర్, అంటే జస్ట్ బ్లూ కలర్ కలిపాం వాటర్లో, విజిబిలిటీ క్లియర్గా ఉంటుందని. ఆ టూ ప్రొడక్ట్స్ మీద మనం fifty M L fifty M L try చేసామండి, పోసాము. ఫిఫ్టీ ఎంఎల్ ఫిఫ్టీ ఎంఎల్ ఆ ప్రొడక్ట్స్ మీద, అదే ట్వంటీ ట్వంటీ ఎంఎల్ ఇది.
వన్
సో సేమ్ ట్వంటీ ఎంఎల్ ప్రోడక్ట్ని మన ప్రోడక్ట్ మీద కూడా అప్లై చేసినప్పుడు ఇమీడియట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది. మీరు అక్కడ అబ్జర్వ్ చేస్తే ఆ మధ్యలో ఉండే గ్రీన్ కలర్ది ఏనియన్ చిప్ అని చెప్పేసి అంటారండి. హెల్త్కి ఇమ్యూనిటీకి చాలా బెటర్గా పనిచేస్తుంది అది. వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా, అక్కడ ఏదైనా ఫంగస్ ఇలా ఫామ్ అవ్వకుండా.
చూసారు కదండీ! ఒకసారి దీనికి, దీనికి ఎంత ఫాస్ట్‌గా అబ్జర్వ్ చేసుకుంటుందో చూడండి.
ఓకే. అండ్ అంటే వా వాటరు తడి ఉంటదా?
ఆ! అంటే ఇది వెట్ అనేది ఉండదనమాట. తడిగా ఉండదసల. వెంటనే అబ్జర్వ్ చేసుకుని డ్రై అవుతది. దీనికి, దీనికి అబ్జర్వ్ అనేది దీనికి చాలా ఎక్కువ ఉంటది. అదేవిధంగా ఇంకో ఇంకో సిప్ తీసుకుందాము. అండ్ ఇంకోటేంటంటే ఆహ్, ఎక్కువ ఇది ఫాస్ట్‌గా అబ్జర్వ్ చేస్తది. సో, పీరియడ్స్ ఉన్నప్పుడు ఇచింగ్ రావడం గానీ, కొంచెం ఆ ప్లేస్‌లో ఇన్ఫెక్షన్స్ రావడం గానీ జరుగుతాయి. అదంతా దేనివల్ల జరుగుతదంటే, తొందరగా అబ్జర్వ్ చేయకపోవడం, అక్కడ తడిగా ఉండడం, డ్రై అవ్వకుండా ఉండడం వల్ల అలాంటి ప్రాబ్లమ్ అనేది ఫేస్ చేస్తామనమాట. సో, దీనివల్ల ఏంటంటే ఎక్కువ అబ్జర్వ్ చేసుకొని ప్యాడ్ త్వరగా డ్రై అయిపో అయిపోవడం వల్ల మనకి అలాంటి ఇచింగ్ ప్రాబ్లమ్ అనేది కూడా ఉండదనమాట. ఓకే. చూసారు కదా! ఈ రెండిట్లకి, ఈ రెండిట్లకి డిఫరెన్స్ చూడండి. ఇది ఇంకా తడిగానే ఉంది. ఇది ఆల్రెడీ డ్రై అయిపోతుంది. అబ్జర్వ్ చేసుకుంది. ఒకసారి టచ్ చేసి చూడండి మీరు.
ఇంకాను ట్రై ఇది ఇంకా ఇది.
ఒకసారి ఒకసారి మీరు ఇట్లా ప్రెస్ చేసి చూడండి.
ఇట్లా మీకు ఫింగర్స్ దగ్గర చూసారా వాటర్ ఎలా ఫామ్ అవుతుందో. సో ఒక ఆడపిల్లలకి ఇప్పుడు సపోజ్ ఎట్లా అంటే హెవీ ఫ్లో ఉన్నప్పుడు సో పీల్చిన తర్వాత మళ్ళీ అది బయటకు వస్తుంటే ఇరిటేషన్గా ఉండటం కావచ్చు, ప్రాబ్లమ్ ఉండటం, ఆ వచ్చిన బ్లీడ్ అయింది ఎక్కడున్నా అంటే ఇన్ఫెక్షన్స్ రావడం జరుగుద్ది అనమాట. Every alternate two to three అవర్స్కి చేంజ్ చేసుకుంటుంటారు. ఇక్కడ మీరు ఇది అబ్జర్వ్ చేసినా కూడా మీరు ఇట్లా ప్రెస్ చేసినప్పుడు బయటకు వచ్చేస్తుంది వాటరు. ఇక్కడ మనది అబ్జర్వ్ చేస్తే మీరు ఎంత ప్రెస్ చేసి ఎంత ప్రెషర్ పెట్టినా కూడా ఒక్క చుక్క కూడా బయటికి రాదు. ఇది యాంటీ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది అనమాట. సో జెల్ తోటి మనం యాంటీ లాక్ చేసేసాం. వచ్చిన ప్రతి ఒక్క ఆ లిక్విడ్ కూడా లోపలికి అబ్జర్వ్ చేసుకుంటుంది, ఇక బయటికి అనేది రాదు, వన్ పర్సెంట్ కూడా రాదు. ఈవెన్ మనం ఇది పెట్టుకొని స్పోర్ట్స్ ఆడినా, ఏదైనా బైక్స్ మీద వెళ్ళినా, హార్డ్గా టచ్ అయినా కూడా రాదు. లాంగ్ లాస్టింగ్లో ఆల్మోస్ట్ మీకు టెన్ అవర్స్ వరకు బ్యాకప్ ఇస్తుంది ఇది. ఓకేనా. ఇప్పుడు పిల్లలు ఉంటారు, స్కూల్కి వెళ్తే పద్దాలు మార్చుకోవాలంటే ఇబ్బంది పడుతుంటారు, వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు. సో హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ బెస్ట్ ప్రొడక్ట్గా వాళ్ళే మనకి రివ్యూ చెప్తారు. అండ్ దాంతోపాటుగా ఇక్కడ ఏదైతే ఉందో ఒకసారి దీన్ని మనం చింపి చూద్దాం. ఓకేనా. ఇప్పుడు అంటే అబ్జర్వేషన్లో మనది బెస్ట్ ప్రోడక్ట్ అని ప్రూవ్ చేసుకున్నాం, మంచిగా పీల్చుకుంటుంది. ఇప్పుడు ఇందులో చూస్తే మీరు ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది కాటన్. సో ఇదంతా మీకు బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ మన ప్రొడక్ట్ ఏదైతే ఉందో ఇక్కడ ఇది కూడా చూసుకున్నట్టయితే కాటన్ అనమాట లోపలంతా. సో మనం తీసుకున్నట్టయితే బ్యాంబూ తోటి తయారు చేసిన శాప్ అంటారు. ఓకేనా. శాప్ జెల్ సిస్టమ్ అనమాట ఇది. ఓకేనా. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇదంతా జెల్. ఓకే. సో ఈ జెల్లోంచి మీరు పిండినా కూడా ఏం రాదనమాట ఇది. ఓకేనా. సో ఈ జెల్ ఉండటం వల్ల అక్కడ కూలింగ్గా ఉండటం, ఓకేనా, ఇరిటేషన్ రాకుండా ఉండటం, కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే మనకు అదొక ఉన్నది అనే ఒక ఫీల్ కూడా తెలియదు అనమాట.
ఆహా!
అంత హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి కంఫర్ట్గా అనేది ఇక్కడ మనకి ఇది ఇస్తుంటుంది. అండ్ ఈ సిస్టమ్ ఏదైతే ఉన్నదో, ఇది ఏదైతే ఉన్నదో జెల్ సిస్టమ్, ఇది మీకు ఎప్పుడైతే సాల్ట్ కంటెంట్ తగులుతుందో మళ్ళీ ఇది ఓల్డ్ అంటే వాటర్ లాగా మారిపోయింది. అంటే మనకి భూమి మీద పడ్డ లాస్ట్ ఫైనల్గా సముద్రంలో కలుస్తుంటుంది. అక్కడ వా సాల్ట్ కంటెంట్ ఉంటుంది. ఎప్పుడైతే సాల్ట్తో కంటెంట్ అవుతుందో ఆటోమేటిక్గా వాటర్ అవుతుంది. అండ్ ఈ బయట దొరికే ప్రొడక్ట్స్ ఏదైతుందో కాలబెడుతుంటారు అందరూ, సో ఎయిర్ పొల్యూషన్ అవుతుంటుంది. బట్ మన ప్రొడక్ట్ని మీరు ఇట్లా తీసుకుని వెళ్ళి ఇట్లా పెట్టి ఒక రెండు గుప్పెళ్ళు మట్టి పోస్తే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ తర్వాత ఏమి ఉండదు, టోటల్గా మట్టి అయిపోద్ది అనమాట.
ఓకే.
Purely biodegradable.
దీనివల్ల ఎటువంటి పొల్యూషన్ కూడా మె
Yes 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 మేజర్గా పొల్యూషన్ అనేది కూడా చాలా తగ్గించవచ్చు. ప్రతి ఆడపిల్లలు కూడా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు హైజీన్ హైజీన్ అని చెప్పేసి కొన్ని ప్రొడక్ట్లు వాడుతున్నారు. వన్స్ మనం అబ్జర్వ్ చేద్దామండి. ఓకేనా. సో టాప్ బ్రాండ్ ప్రొడక్ట్ అంటే టాప్ టాప్ సెలబ్రిటీస్ కావచ్చు, హెల్త్ మీద కాన్షియస్ ఉన్నవాళ్ళు కావచ్చు, ఆర్గానిక్ ఫుడ్స్ అని ఒక రూపాయి పెడుతుంటారు, ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అని ఒక రూపాయి పెడుతుంటారు. ఈ పెట్టే ఆర్గానిక్ మీద పెట్టే ప్రతి ఒక్క రూపాయి కూడా రేపొద్దున మన హాస్పిటల్కి వెళ్ళే కట్టే బిల్లును తగ్గిస్తుంది. సో హెల్త్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దట్టు అది బర్త్ ప్లేస్. ఓకేనా. సో ఎంతోమంది పిల్లలు లేక లక్ష లక్షలు ఖర్చు పెట్టేటోళ్ళు ఉన్నారు. ఓకేనా. సో బట్ అంటే ప్రివె prevention is better than cure. ఓకేనా? అంటే ప్రాబ్లం వచ్చినప్పుడు ఇబ్బంది పడటం కంటే ముందుగా జాగ్రత్త పడటం బెటరు. దానికోసం ప్రతి సిస్టర్కి, అక్కకి, చెల్లికి, మదర్కి ఇవ్వాల్సిన బెస్ట్ ప్రోడక్ట్ అండి. ఓకేనా? సో ఇది మన ప్రొడక్ట్ గురించి ఓవరాల్ రివ్యూ అండి. సో మీరు డైరెక్ట్ మన ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకున్న తర్వాత కూడాను మీరు డైరెక్ట్గా టెస్ట్ చేసి మాకు వీడియో పంపించవచ్చు. అండ్ వన్స్ మన ప్రోడక్ట్ వాడిన తర్వాత డ్యామ్ షూర్ గుర్తుపెట్టుకుని రాసి పెట్టుకోండి, మళ్ళీ వేరే ప్రోడక్ట్కి చేంజ్ అవ్వరు. ఓకేనా? సో మన ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాల్సిన గిఫ్ట్గా ఇవ్వాల్సిన ఒక బెస్ట్ ప్రోడక్ట్ ఇది.
మరి మీ ప్రొడక్ట్ మేము కొనాలి అంటే గనక ఏ విధంగా కొనాలి? అంటే మీరు అంటే ఆల్రెడీ మా మార్కెట్స్‌లోకి పంపించడం జరిగిందా? లేకపోతే మీకేమైనా వెబ్‌సైట్ ఉందా? లేకపోతే మీకేమైనా యాప్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా?
యా, మన కంపెనీ వచ్చేసేసి మన website W W W dot M R vault V A U L T vault dot C O dot in, mister vault dot co dot in ఇది మన వెబ్సైట్ అండి. ఓకేనా? అండ్ మీకు డిస్క్రిప్షన్లో కూడా మన కంపెనీ సంబంధించిన website and customer care number కూడా ఇస్తాము. మీరు డైరెక్ట్ గూగుల్లోకి వెళ్ళి యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేసిన ఎంఆర్ వాల్ట్ అని కొట్టేస్తే వచ్చేస్తుంది అనమాట. సో మీరు ప్యూర్గా దీన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. ఓకేనా? లోపలికి వెళ్తారు, షాపింగ్ చేసుకుంటారు, ఆర్డర్ పెట్టుకుంటే మీ ఇంటికి డెలివరీ ఇచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా మనం ఆన్లైన్ డెలివరీ అనేది ఇక్కడ అవైలబుల్గా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ప్రతి ప్రొడక్ట్ మీద కూడా బెస్ట్ క్యాష్ బ్యాక్స్. అండ్ ఎవరైతే ఈ వర్కింగ్ ఉమెన్స్ ఇట్లా ఉమెన్స్ ఉంటారో వాళ్ళందరూ ఈ ప్రొడక్ట్ తీసుకోవడంతో పాటు అఫిలియేట్ చేసుకోవడం ద్వారా హెల్త్తో పాటు వెల్త్, ఓకేనా, సంపద కూడా సృష్టించే మార్గంతో మనం ఈ యొక్క ప్రోడక్ట్ని మనం తీసుకొని రావడం జరిగిందండి. ఓకే, సో మీరు మన దాన్ని ఆన్లైన్లో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అండ్ అంటే ఎస్పెషల్లీ మీరు ఫస్ట్ అన్న స్- సురక్ష
సురక్ష బంధన్,
సురక్ష బంధన్ ఆ వర్డ్ చాలా బాగుంది. ఎందుకంటే కనుక యాక్చువల్లీ చాలా మందికి అంటే ఒక లేడీస్ ఈ యొక్క ఈ ఈ టైంలో ఈ యొక్క సిచ్యువేషన్స్లో వాళ్ళని ఒక విధంగా చూడడం, అది ఒక నేటివిటీ ధోరణి ఒకటంటూ మెచ్యూరిటీ లేని పర్సన్స్ ఉంటారు. ఏదో నేను అందరికీ ఉండదు అన్న మెచ్యూరిటీ లేని పర్సన్స్ ఉంటారు. కానీ అబ్జల్యూట్లీగా మా అన్నయ్యగా, ఒక తమ్ముడిగా, ఒక నాన్నలాగా, ఎందుకంటే ఒక మెన్ మనం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడంలో నిజంగా మీరు చెప్పిన ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సురక్ష అనే ఒక వర్డ్ నిజంగా చాలా బాగుంది. చాలామంది ఇటువంటి ఇటువంటి నెగిటివ్ థాట్స్ కానీ ఇటువంటి మెచ్యూరిటీ లేని వర్డ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పక్కన పెట్టేసి వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయో ఆ ప్రాబ్లమ్స్ మనం ఆ టైంలో ఏ విధమైన సొల్యూషన్ ఇవ్వగలమో అది ఆలోచించాలి.
ఎస్
అండ్ అబ్సల్యూట్లీ అండి. ఇంకా మీ దగ్గర ఏంటంటే హెల్త్కి సంబంధించి ఇంకా ఏదో ప్రొడక్ట్స్ ఉన్నాయనుకోండి మేము ఏముండదు.
ఎస్ ఎస్ యాక్చువల్లీ ఇదంటే ఇది మేజర్గా ఆడపిల్లలకి సంబంధించింది. నెక్స్ట్ ఇంట్రడ్యూస్ చేసే ప్రోడక్ట్ ఏంటంటే ఆల్ ఓవర్ మన ఫ్యామిలీ మొత్తానికి సంబంధించింది ఇది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో మనం చూస్తున్నాం, వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. ఓకేనా? సో ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తు రావడం. ఓకేనా? మనం కూడా ఎప్పుడో నాలుగైదు ఊర్లు ట్రావెల్ చేస్తే ప్రాబ్లం వస్తుంటుంది, త్రోట్ బాత్. ఎందుకు? Major reason water. మన బాడీలో సెవెంటీ పర్సెంట్ వాటర్ అనేది ఉంటుంది. సో ఈ వాటర్ మనం ఎప్పుడైతే బయట నుంచి కన్జ్యూమ్ చేసుకునే వాటర్లో కలుషితాలు ఉన్నా, కరెక్ట్గా వాటర్ తాగకపోయినా కూడా చాలా డిసీజులు అనేది మన బాడీలోకి ఈజీగా ఇంజెక్ట్ అయిపోతుంది. ఓకేనా?
సెవెంటీ పర్సెంట్ బాడీలో వాటర్ అని అన్నారు కాబట్టి ఎక్కువ రోగాలు కూడా వాటర్ వల్లే వస్తుంది.
Yes yes yes. So దాన్ని మనం ప్రివెంట్ చేయడానికి బెస్ట్ ఆల్కలైన్ ప్రొడక్ట్స్ అనేది మనం ఈరోజు మార్కెట్లో తీసుకొని రావడం జరిగింది. హైడ్రోజన్ రిచ్ వాటర్ బాటిల్ అని చెప్పేసి మనం ఒకటి తీసుకొని రావడం జరిగింది. దాంతో పాటుగా ఆల్కనైజర్స్. సో ఆల్కలైన్ వాటర్ అని మనం తరచుగా వింటూనే ఉంటాం. మార్కెట్లో ఆల్కలైన్ వాటర్, పిహెచ్ లెవెల్ ఉన్న వాటర్ తాగటం వల్ల బెస్ట్ అని మనం వింటూ ఉంటాం. అయితే మనం తెచ్చుకున్న డివైస్లోంచి ఆల్కలైన్ వస్తుందో పిహెచ్ వస్తుందో ఎవరికి తెలియదు, ఎలా టెస్ట్ చేయాలో కూడా ఎవరికి తెలియదు. ఎక్కడో మనం అడ్వర్టైజ్మెంట్లో చూస్తాము, నచ్చింది కదా అని కొనుక్కుంటాము, ఉపయోగం ఉందో లేదో తెలియకుండా వాడే వాళ్ళు ఉన్నారు. బట్ మనం మొదటిసారిగా ప్రతి ఒక్క ప్రోడక్ట్తో పాటు టెస్టింగ్ కిట్ కూడా ఇస్తున్నాం. ఓకేనండి. సో ఈ టెస్టింగ్ కిట్ తోటి మీరే లైవ్లో టెస్ట్ చేసుకోవచ్చు. ఆ టెస్ట్ ఎలా చేయాలి వాటర్కి, ఓకేనా? అసలు వాటర్ మన బాడీలోకి వెళ్ళిన తర్వాత అది ఏం చేస్తుంది అనే పాయింట్ ఒకసారి మనం లైవ్లో టెస్టింగ్ చేద్దాం ఒకసారి.
యాక్చువల్లీ కూడా నిజంగా వాటర్ అనేది చాలా ముఖ్యం మన బాడీకి.
ఎస్.
చాలా మంది వాటర్ అది తాగుతున్నారు, ఇది తాగుతున్నారు, వాటర్కే వేలు ఖర్చు పెడుతున్నారు, లక్షలు ఖర్చు పెడుతున్నారు. యాక్టర్స్ నుంచి, సెలబ్రిటీస్ నుంచి, చాలా మంది నుంచి వింటాం. అండ్ మరి మీ దగ్గర అంటే అతి సామాన్యులకు కూడా అనుకుగా ఉండే అండ్ అందుబాటులో ఉండే మరి ఆ యొక్క హెల్త్ ప్రొడక్ట్స్ మీ దగ్గర ఉన్నాయా?
ఎస్ yes sir, yes sir, hundred percent మనకి ఎఫోర్డబుల్ ప్రైజెస్లో, అంటే ఎఫోర్డబుల్ ప్రైజెస్ అని చెప్పేసి అన్నాం ఎందుకంటే మన హెల్త్కి ఎంత పెట్టినా తక్కువే. మనం పర్టికులర్ ఏదైనా హాస్పిటల్కి వెళ్తే ఎఫోర్డబుల్ అనేది ఎవరు చూడరు అక్కడ. వన్స్ అంటే దాన్ని ప్రివెంట్ చేయడానికి ఇచ్చే బెస్ట్ ప్రొడక్ట్ ఇది. అందు ఒక సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే ప్రొడక్ట్ అండి. అందనంత ఎత్తున పెట్టేసి మీ ఆరోగ్యం అందుకోండి అని చెప్పం మనం.
అవునా సార్?
హండ్రెడ్కి థౌసండ్ పర్సెంట్ మీకు పాకెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది.
మీరన్న వాటర్స్ అన్నీ యాక్చువల్లీ కొన్ని యాక్టర్స్ కానీ, స్పోర్ట్స్ పర్సన్స్ కానీ, అండ్ జిమ్కి వెళ్ళే వాళ్ళు కానీ, ఇంకా ఒక కైండ్ ఆఫ్ పర్సన్స్ అంటే ఒక రిచ్ టైప్లో ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కువ యూజ్ చేస్తారు. కానీ అందుకే నేను అడిగాను, సామాన్యునికి కూడా ఇది యూస్ చేయవచ్చా?
Hundred thousand percent.
మరి ఆ ప్రోడక్ట్?
యా, ఒకసారి డైరెక్ట్ లైవ్ మనం చూసేద్దాం అది. యా, ఓకే నవీన్, ఇది మన వాటర్లో one of the revolutionary product, hydrogen rich water bottle. So ఈ బాటిల్ ఏదైతే ఉందో దీనికి మనం ఛార్జ్ చేసుకుంటాము. ఒక వన్ ఒక హాఫ్ అన్ అవర్ ఛార్జ్ చేసుకుంటే ఒక డే అంతా వచ్చేస్తుంది. సో దీనికి మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఒక చిన్న బటన్ ఉంటుంది. దీన్ని మనం క్లిక్ చేసినట్లయితే ఇదండి ఇలా ఇలా వెళ్తుంది. ఇక్కడ మీ కింద నుంచి చూసినట్లయితే వాటర్ బబుల్స్ మీకు పైకి వస్తున్నాయి. ఇది హైడ్రోజన్ రిచ్ అంటే హైడ్రోజన్ బబుల్స్ అనేది ఇందులోకి వస్తున్నాయండి.
సో ఈ హైడ్రోజన్ అనేది వాటర్లో ఎక్కువ ఉండటం వల్ల ఓకేనా, మనకి యాంగ్జైటీ కావచ్చు, డిప్రెషన్ కావచ్చు, మన almost one fifty plus uses ఉన్నాయి సార్. సో దీని గురించి మనం చెప్తే చాలా టైం పడుతుంది కాబట్టి మీరు ఒకసారి గూగుల్లోకి వెళ్ళి హైడ్రోజన్ రిచ్ వాటర్ తాగడం వల్ల ఉపయోగాలు ఏంటని చాట్ జీపీటీని కానీ గూగుల్లో కానీ అడిగేయండి, పెద్ద లిస్టే వచ్చేస్తా. ఆ యూజెస్ విన్న తర్వాత ఇది బెస్టా కాదనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ డివైస్ అనేది త్రీ మినిట్స్లో ఆటో షట్ ఆఫ్ అయిపోద్దండి. దాని తర్వాత మనం వాటర్ని తాగొచ్చు. ఎటువంటి వాటర్ పోసినా కూడా ఫుల్ రిచ్ హైడ్రోజన్ రిచ్ వాటర్గా మనకి కన్వర్ట్ చేసి చేస్తుంది అనమాట. ఓకేనా? సో ఒక త్రీ మినిట్స్లో అది ఆటోమేటిక్ ఆగిపోద్దండి. ఇక్కడ పెట్టేస్తున్నాను. సో నెక్స్ట్ ఆల్కనైజర్. ఓకేనా, మన యొక్క ఆల్కనైజర్ అనమాట ఇది. ఇది ఆల్కనైజర్లో two two point five litre mug, ఇది ఫైవ్ లీటర్ ఉంటుంది, వన్ లీటర్ ఉంటుంది. సో టోటల్ ఆర్ఓ సిస్టమ్ కూడా ఉంటుంది అనమాట, వాల్ మౌంట్. సో అంటే మనకి ఎఫర్డబుల్గా మనం తీసుకుంటాం. ఇందాక సార్ అడిగారు కదా మన నార్మల్ ప్రైజెస్కి వస్తాయి అని చెప్పేసి. సో అంటే కొంచెం పెట్టగలిగిన వాళ్ళు ఇక్కడికి వెళ్తారు. సో ఇక్కడ అంటే ఇది కూడా అందరూ సామాన్యుడు ఇంట్లో ఈరోజు వాటర్ ఫిల్టర్ లేని వాళ్ళు ఎవరు లేరు. ఆ పెట్టేదానికి కొంచెం యాడానిగా మనది యాడ్ చేసుకుంటే ఏంటంటే బెస్ట్ రిజల్ట్ వస్తుంది అనమాట. ఓకే, ఒకసారి మన వాటర్ని మనం టెస్ట్ చేద్దాం. ఓకేనా? ముందుగా వచ్చేసరికి ఇక్కడ ఇది ఒకసారి చూడండి. ఇది ఈ కిట్ మనమే ప్రొవైడ్ చేస్తాము. ఎవరైతే పర్సన్స్ టెస్ట్ చేసుకోవాలో కస్టమర్స్ ఉంటారో వాళ్ళకి అందరికీ కిట్ వస్తుంది. ఇదేంటంటే ఆక్సిడేషన్ టెస్ట్ చేసేదన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే positive O R P, negative O R P, pink కలర్లోకి వస్తే నెగిటివ్ అయినట్టు, వైట్ కలర్లో ఉన్నట్టు పాజిటివ్ ఉన్నట్టు, అంటే ఆక్సిడేషన్ జరగనట్టు అనమాట. ఓకేనా? అంటే పింక్ కలర్లో ఉంటే ఆక్సిడేషన్ జరగనట్టు, వైట్లో ఉంటే ఆక్సిడేషన్ జరిగినట్లు. మరి ఈ ఆక్సిడేషన్ ప్రాసెస్ అంటే ఏంటి అంటే సింపుల్ ఎగ్జాంపుల్, ఒక యాపిల్ని కట్ చేసి ఒక ముక్క ఇప్పుడు టేబుల్ మీద పెట్టేసాం, ఏమవుతుంది కొంతసేపటికి బ్లాక్ కలర్లో మారిపోతుంటుంది. ఎందుకు? గాలిలో ఉన్న ఆక్సిజన్ తోటి ఆక్సిడేషన్ జరగటం వలన ఆ పదార్థం ఫుడ్ అనేది పాడైపోతుంటుంది. ఓకేనా? సో అదే పాడవక ముందే తింటే హెల్దీగా ఉంటుంది కదా, పాడైన తర్వాత తింటే ప్రాబ్లం అవుతుంది. సో మన బాడీలో తిన్న ఫుడ్ కూడా లోపలికి వెళ్ళి ఫ్రెష్గా ఉన్నప్పుడే అరిగిపోవాలి. ఫ్రెష్గా ఉన్నప్పుడే దాని పోషక విలువలన్నీ కూడా బ్లడ్లోకి అంది బాడీకి అందాలి, అప్పుడే హెల్దీగా ఉంటారు. లేదనుకుంటే ఆ ఫుడ్ లోపల ఉండి ఉండి గ్యాసెస్ ఫామ్ అయిపోయి కుళ్ళిపోయి, ఓకేనా, వీటి వల్లే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. తిన్న ఫుడ్ అరిగితే వాళ్ళకంటే మించిన అదృష్టవంతులు లేరు.
అవును.
సో ఇప్పుడు ఇది ఈ నాలుగు బాటిల్స్ గ్లాస్ వచ్చేసరికి మన ఆల్కలైన్ వాటర్ అండి. అంటే ఈ ఆల్కలైన్ మగ్గులో జస్ట్ అట్లా పోసి బయట తీస్తే ఆల్కలైన్ అయిపోద్ది. ఓకేనా? ఇది నార్మల్ రెగ్యులర్గా బయట దొరికే మినరల్ వాటర్. ఓకేనా? ఈ నాలుగు. ఓకే, సో ఇక్కడ మనం ఆక్సిడేషన్ చెక్ చేద్దాం. ఇది మన ఆల్కలైన్ మగ్గులోంచి తీసిన వాటరు, ఇది వచ్చేసరికి రెగ్యులర్గా బయట దొరికే బ్రాండెడ్ మినరల్ వాటర్స్. ఓకేనా? సో ఇందులో నేను ఒక త్రీ డ్రాప్స్ ఇది వేస్తున్నానండి, చూడండి. One two three four five drops, అది ఎంత వేయచ్చు, మీ చాయిస్ అది. ఇందులో కూడా వేసాను చూడండి. ఇక్కడ ఏ చేంజ్ అనేది లేదు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే చేంజ్ కనిపిస్తుంది మీకు ఇక్కడ. ఓకేనా? ఇక్కడ ఏం చెప్పాను, ఇక్కడ నెగిటివ్ ఓఆర్పి ఆక్సిడేషన్ జరగకపోతే పింక్ కలర్లో వస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా, వాటర్ అనేది ఇక్కడ మనకి పింక్ కలర్లో వచ్చేసింది. ఓకేనా? ఇక్కడ ఆక్సిడేషన్ జరిగింది కాబట్టి ఇక్కడ ఏ కలర్ లేకుండా ఇట్లనే ఉందన్నమాట. అంటే మన యొక్క వాటర్ అనేది మీకు లైవ్లో కనిపిస్తుంది ఇక్కడ ఆక్సిడేషన్ జరుగుతుందా లేదా అనేది. ఇది నేను తయారు చేసిన ప్రోడక్ట్ మన చెకింగ్ లిక్విడ్ కాదండి, బయట దొరికేది ఇది. ఓకేనా? ఈ వాటర్ కూడా ఇది నేను తయారు చేసింది కాదు, ఇది కేవలం మాత్రమే మన ప్రొడక్ట్ నుంచి బయటకు వచ్చిన వాటరు. సో మీకు లైవ్లో ఇక్కడ అర్థమైపోతుంది. సో మరి ఈ ఆక్సిడేషన్ జరగలేదు, ఓకేనా? జరగలేదు కాబట్టి మనకి ఫుడ్ అనేది పాడవదు. ఇందులో మీకు ఏ ఫుడ్ పడ్డా కూడా పాడవదు. ఓకే, మరి పాడవకుండా ఎన్ని రోజులు ఉంటే మాత్రం ఉపయోగం ఏముంది? అది మన బాడీకి కూడా ఉపయోగపడాలి కదా. సో మీకు అంటే మన ఈ వాటరు బాడీలోకి పడ్డప్పుడు ఫుడ్ని ఏ విధంగా ఇది డీకోడ్ చేసి అందులో ఉన్న విటమిన్స్ మనకి ఇస్తుంది అనే పాయింట్ ఇప్పుడు మనం చెక్ చేద్దాం. ఒకసారి వీటిని నేను బ్యాక్ పెట్టేస్తున్నాను. ఇది మన ఆల్కలైన్ వాటరు, ఇది నార్మల్ వాటరు. ఇందులోకి నేను జీరా వేస్తున్నానండి. మీరు ఏమైనా వేయచ్చు, బియ్యం వేయచ్చు, ఏదైనా ఫ్రూట్ ముక్కలు వేయచ్చు, ఏదైనా వేయచ్చు. మనకి ఈజీగా కనిపించుద్ది అని చెప్పేసి నేను ఇది వేస్తున్నానండి. ఇక్కడ జీరా వేసాను, ఇక్కడ కూడా ఒక స్పూన్ జీరా వేసాను. ఇప్పుడు మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అని అంటే, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది, ఇక్కడ ఈ జీరాలోకి వెళ్ళి మీరు చిన్నగా చూడండి, ఇక్కడ కలర్ చేంజ్ అవుతుంది. కలర్ ఇన్ the sense లోపల ఉన్న ఏదైతే విటమిన్స్, జీలకర్రలో ఏదైతే కంటెంట్ ఉంటుందో ఆ కంటెంట్ అంతా కూడా స్క్వీజ్ చేస్తుంది అనమాట. మన ఆల్కలైన్ వాటర్ అనేది స్క్వీజ్ చేస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఈ నార్మల్ వాటర్లో ఉన్నది సో ఇక్కడ రావట్లేదు. ఓకేనా? ఇక్కడ నార్మల్గా ఉన్నదన్నమాట ఇది. సో ఎందుకు? సో ఇక్కడ ఇది ఏంటంటే వెంటనే లోపల ఉన్న పోషకాలన్నింటినీ కూడా స్క్వీజ్ చేసి వాటర్లోకి తీసేస్తుంది కంటెంట్ని. ఇక్కడ ఏంటంటే ఇది తీస్తుంది, ఎప్పటికీ కొద్ది టైం పడుతుంది. ఓకేనా? త్రీ టు ఫోర్ అవర్స్ తర్వాత ఈ కలర్ చేంజ్ అవుతుంది. బట్ మనది టూ టు త్రీ మినిట్స్లోనే ఏదైతే సపోజ్ ఫుడ్ తిన్నాం, ఈ ఆల్కలైన్ వాటర్ తాగినామో, ఫుడ్లో ఉన్న విటమిన్స్ అన్ని వెంటనే, అంటే ఫ్రెష్గా ఫుడ్ ఉన్నప్పుడే వెంటనే బయటకు వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇందులో మీరు ఏ బియ్యం వేసినా కూడా అందులో నుంచి స్టార్చ్ అంటే పిండి పదార్థాలు, విటమిన్స్ బయటకు వచ్చేస్తుంది అనమాట. లైక్ ఇదే విధంగా మనం పసుపు తీసుకుందాం. ఓకే, ఇక్కడ గోపురం పసుపు వాడుతున్నామండి. ఇది మన ఆల్కలైన్ వాటర్లో పసుపు వేసాను. ఇది మన రెగ్యులర్ వాటరు, రెగ్యులర్ వాటర్లో పసుపు వేసాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ పసుపు అనేది డిజాల్వ్ అవుతుంది. డిజాల్వ్ అయ్యి ఈ పసుపు వాటర్ అయినాయి అంతే ఇక్కడ. ఓకేనా? ఇక్కడ మనది అబ్జర్వ్ చేస్తే పసుపులో ఉన్న కుర్కుమిన్ అని చెప్పేసి అంటారు. ఓకేనా? సో కుర్కుమిన్ అనే కంటెంట్ బయటకు వస్తుంది, ఎక్స్ట్రాక్ట్ అవుతుంది అనమాట. పసుపులో ఉన్న కంటెంట్ ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. ఇది జస్ట్ పసుపు అనేది వాటర్లో కలిసిపోయింది. ఈ డిఫరెన్స్ అనేది మీరు లైవ్లో చూస్తే ఇంకా ఈజీగా అర్థమవుద్ది అనమాట. దీని రెండింటి కలర్ కనుక మీరు పక్క పక్కన పెట్టి చూస్తే ఇది డార్క్గా అయిపోతుంది ఇక్కడ ఉన్నా కొద్దిగా. ఓకే, ఇదేంటంటే జస్ట్ పసుపు కలిసిపోయింది. ఓకే, సో అంటే ఇట్లా ఏం లేదు సార్, అంటే మన ఆల్కలైన్ వాటర్ తాగడం వల్ల ఫుడ్లో ఉన్న కంటెంట్ వెంటనే వాటర్లో కలిసిపోయింది. ఓకే, మరి వాటర్లో కలిస్తే ఉపయోగం ఏముంది? ఫ్రెష్గా ఉన్నప్పుడే వాటర్లో కలిసింది. మరి ఇప్పుడు నెక్స్ట్ టెస్ట్ అనేది చేద్దాం. సో ఇది ఆల్కలైన్ వాటరు, ఇది నార్మల్ వాటర్ అండి. పిహెచ్ టెస్ట్ చేద్దాం. ఓకేనా? ఈ పిహెచ్ టెస్ట్ అనేది రెగ్యులర్గా మనం బయట చూస్తూనే ఉంటాం. దీని మీద కలర్ కోడింగ్ ఉంటుంది. ఎంత పిహెచ్ వాల్యూ వస్తే, ఓకేనా, ఏ కలర్ వస్తే ఎంత పిహెచ్ వాల్యూ ఉంటే అది బెస్ట్ వాటర్ అనేది మనం చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ నైన్ అంటే ఎయిట్కు నైన్కు మధ్యలో ఉంటే ఈ కలర్ వస్తుంది అనమాట. ఇక్కడ మీకు నైన్ చూడండి ఇక్కడ. సో ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ఈ డ్రాప్స్ని ఇందులో పోస్తున్నాం నార్మల్ వాటర్లో. ఒక ఫైవ్ సిక్స్ డ్రాప్స్ వేసాను.
వేసాను. ఓకే. అంటే వాటర్ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి కొంచెం ఇది ఎక్కువ వేయాలి. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ వాటర్ కలర్ అనేది రెండు కలర్లు వచ్చింది. సేమ్ వాటర్ సేమ్ లిక్విడ్ పోసినాం ఇక్కడ, అంటే మన ఆల్కలైన్ వాటర్లో ఈ కలర్ వచ్చింది. ఈ కలర్ ఎక్కడ మ్యాచ్ అవుతుంది? మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే నైన్ పిహెచ్ వాల్యూ దగ్గర మ్యాచ్ అవుతుంది. ఓకేనా? ఈ కలర్ వచ్చేసరికి ఏంటంటే సెవెన్ పిహెచ్ వరకు మ్యాచ్ అవుతుంది అనమాట. అంటే ఇది ఎయిట్, ఎప్పుడైతే ఎయిట్కి నైన్కి నైన్ ప్లస్ ఉంటుందో దాని పిహెచ్ వాల్యూస్ మంచిగా ఉన్నాయని అర్థం. మరి ఏంటి పిహెచ్ వాల్యూస్ బాగుంటే ఏంటి ఉపయోగం అంటే, మన యొక్క బ్లడ్ యొక్క పిహెచ్ వాల్యూకి వాటర్ పిహెచ్ వాల్యూకి రెండు కలిసినప్పుడు ఈజీగా మెర్జ్ అయిపోద్ది అనమాట. ఓకేనా? అంటే ఇప్పుడు మనం చూస్తుంటాం రెండు సముద్రాల దగ్గరకు వస్తే కలవు, డిఫరెంట్ ఉంటుంది. ఎందుకు? దాని యొక్క దీని యొక్క డిఫరెన్సెస్ ఉంటాయి అక్కడ. సో ఇక్కడ బ్లడ్కి వాటర్కి ఎప్పుడైతే మ్యాచ్ అవుతుందో ఈజీగా బ్లడ్ కలిసిపోయింది. అంటే ఇప్పుడు మన ఫు మన వాటర్ ఏం చేస్తుంది? ఆక్సిడేషన్ జరగ జరగ జరగనివ్వట్లేదు. జరగనివ్వకుండా ఫ్రెష్గా ఉన్న ఫుడ్ వెంటనే బయటికి ఇట్లా కంటెంట్ బయటికి తీస్తుంది. తీసిన కంటెంట్లో ఉన్న వాటర్ అనేది పిహెచ్ లెవెల్కి మ్యాచ్ అవుతుంది, వెంటనే బ్లడ్లో కలిసిపోద్ది. అంటే తిన్న ఫుడ్ పర్ఫెక్ట్గా బాడీకి వెళ్ళిపోద్ది అనమాట. సో రిమైనింగ్ అంతా వేస్ట్ కూడా బయటికి వెళ్ళిపోద్ది. ఓకేనా? సో ఇది మనం టెస్ట్ చేసుకునే జనరల్ టెస్టింగ్. మీరు ఈ ఆల్కలైన్ వాటర్ తోటి జస్ట్ ఒక కూరగాయలు తీసుకొచ్చింది మార్కెట్లో, ఆ వాటర్లో ఒక పది నిమిషాలు ఉంచండి, పైన మీకు కెమికల్స్ అన్ని పైన తేలుతుంటాయి. ఇట్లా నార్మల్ వాటర్లో ఎంతసేపు పెట్టి రుద్దినా కూడా రాదు. బట్ ఇందులో పోయి అట్లా పెట్టండి చాలు. ఓకేనా? అంటే మనం తినే మీట్ కావచ్చు, ఏదన్నా వ్యాక్సిన్స్ వేసి ఉంటుంది, అది ఇందులో పెట్టేస్తే ఆ వ్యాక్సిన్స్ ఏది ఉన్నా అందులో చెడు పదార్థాలు ఉన్నా కూడా బయటకు వచ్చేస్తుంది. సో హండ్రెడ్కి thousand percentage healthy product, healthy water. ఈ వాటర్ తాగడం వల్ల మన ఇంట్లో చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. ఓకేనా? అండ్ డైజెషన్ ప్రాబ్లం ఈజీగా క్లియర్ అయిపోద్ది. చాలా మంది ఇప్పుడు ఫీవర్ వచ్చినప్పుడు
ఇప్పుడు మ్యాక్సిమం అంటారు పిల్లలకి వచ్చేసరికి వాడచ్చు ఇటువంటి, ఎందుకంటే వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో, అందరికీ ఏదైనా ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ ఉంటుంది, ప్రతి వన్ అబ్జర్వ్ చేసుకుంటారట. పిల్లలకి వచ్చేసి అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు పేరెంట్స్, ఏమవుతుందా ఏమైనా ఉంటుందా అని. అవును. సో మరి ఈ పిల్లలకి ఏ వయసు నుంచి ఈ యొక్క వాటర్ అబ్జర్వ్ చేయాలి?
యా, అబ్సల్యూట్లీ నవీన్ గారు, హండ్రెడ్ థౌజండ్ పర్సెంట్ ప్రతి ఒక్క ఏజ్ పర్సన్స్ కూడా ఇది వాడొచ్చు, ఎటువంటి ప్రాబ్లం రాదు. ఎందుకనంటే మనం కెమికల్స్ కలిపి వాటర్ని ఆల్కలైజ్ చేయట్లా, ప్యూర్గా న్యాచురల్గా మనం ఆల్కలైజ్ చేస్తున్నాం. ఎవరైనా నిర్భయంగా తాగొచ్చు, నో ఇష్యూ. ఓకేనా? అండ్ ప్ర చిన్నపిల్లల్లోకి ఏంటంటే వాళ్ళకి ఏ వాటర్ తాగినా కూడా కొంతవరకు వాళ్ళకి మన హెల్త్ డైజెస్టివ్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకేనా? సో బట్ పెద్దవాళ్ళకి ఏంటంటే డిఫరెన్స్ ఈజీగా అర్థమైపోద్ది అనమాట. ఓకేనా? తాగిన ఫుడ్ వెంటనే అరిగిపోయింది, అరే బాగుంది కదా, ఇన్ని రోజులు నా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, ఈ వాటర్ తాగిన తర్వాత బాగుంది కదా, ఈ రివ్యూస్ అంతా కూడా మీరే ఇవ్వాలి కస్టమర్స్గా. ఓకేనా? సో ఇక్కడ ఈ చిన్నపిల్లలకైనా ఎవరికైనా కూడా ఈ వాటర్ అనేది వాడొచ్చండి. ఇమ్యూనిటీని పెంచుద్ది అండ్ యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. అండ్ బ్రెయిన్కి ఎప్పుడైతే వాటర్ సప్లై సరిగ్గా ఉండదో హెడ్ ఎక్కువ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో ఇది మన నర్వస్ సిస్టమ్ మీద కూడా పనిచేస్తుంది. అండ్ బ్లడ్లో ప్రతి పోషకాలని కలపడం వల్ల సో హెల్దీగా ఉంటారు. సో చాలా పర్ఫెక్ట్గా మన వాటర్ అనేది పనిచేస్తుంది అనమాట. నవీన్ గారు.
ఇప్పుడు మనం చూసినట్లయితే కనుక పెద్ద పెద్ద సెలబ్రిటీసే కానీ, చాలా పాపులర్ ఉన్న పర్సన్స్ కానీ చాలామంది వాటర్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఈవెన్ డాక్టర్స్ కానీ, స్పోర్ట్స్ పర్సన్స్ కానీ వాటర్. సో మనకేంటంటే మన కంపెనీ నుంచి చాలా బెస్ట్, చాలా ఖర్చు పెడతారు వాటర్, చాలా కాస్ట్లీ వాటర్ బాటిల్.
చాలా రూమర్స్ కదా అది, విరాట్ కోహ్లీ వాటర్ బాటిల్ వచ్చి ఏదైనా ల్యాక్స్ అని, ఏదో థౌజండ్స్ అని.
రూమర్స్ యాక్చువల్ నిజం అది.
వస్తే ఎక్కడి నుంచో వస్తాయి అన్నట్టు.
అవును, చాలా ప్రిఫర్ చేస్తారు వాటర్కి, చాలా ఇంపార్టెంట్ ఇస్తారు. సో అలాంటిది ఇప్పుడు మేమేంటంటే అలాంటి పర్సన్సే కాదు, అంత ఖర్చు పెట్టగలిగే పర్సన్సే కాదు, సో నార్మల్ పీపుల్ కూడా సరే మంచి వాటర్ తాగాలి, హెల్తీగా ఉండాలి. సో ఆ కాన్సెప్ట్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో మేము అనేది దీన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. సో అందరికీ చాలా ఇది చాలా హెల్ప్ అవుతుంది.
అండి అండ్ రీజనబుల్ ప్రైస్ ఇవన్నీ పక్కన పెడితే కనుక మీరు the best health ఇస్తున్నారు.
యా
అలాగే ఎగ్జాంపుల్లో అది మీరు చూపించి అది బాడీలోకి ఎంత ఈజీగా అబ్జర్వ్ అయిపోతుందో, బ్లడ్లో కలుస్తుందో మరి చూపించారు సార్.
యా సో దానితో పాటుగా అండ్ మా కంపెనీ యొక్క మెయిన్ మోటో ఏంటంటే Mister Vault, your partner in your success. ఓకేనా? అంటే మీ సక్సెస్లో మీ పార్ట్నర్గా మిస్టర్ వాల్ట్ ఉండబోతుంది. ఐదర్ మీకు ప్రొడక్ట్ మన దాంట్లో షాపింగ్లో కావచ్చు, మన దాంట్లో రీఛార్జెస్ చేసుకోవచ్చు, అండ్ ఆల్ ఓవర్ మన ట్రైనింగ్స్ కూడా మన కంపెనీలో ఇవ్వడం జరుగుద్ది. అండ్ సీమ్లెస్ సర్వీసెస్ కూడా మనం ఇక్కడ ప్లాన్ చేయడం జరిగిందండి ఇక్కడ. దానితో పాటుగా ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ అఫిలియేట్ చేసి, ఈరోజు మార్కెటింగ్కి పెద్ద స్కేల్ ఉందండి. ఓకేనా? ఒక జాబ్ అనేది ఏంటంటే limited time, limited salary. But marketing production అనేది ఏంటంటే మీరు ఎంత మార్కెటింగ్ చేస్తే అన్ని డబ్బులు, స్ట్రెచ్ ఎక్కువ ఉంటుంది. లక్ష కావాలా, లక్ష తగ్గట్టు మార్కెటింగ్ చేస్తాం. ఓకేనా? ఇప్పుడు ఈరోజు ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, ఇన్స్టాగ్రామ్స్ ఈ what ever maybe. So ఒక ప్రోడక్ట్ని ఒక లక్ష మంది వ్యూవర్స్ ఉంటే ఈజీగా మార్కెట్ చేస్తున్నారు, ల్యాక్స్లో ఎర్న్ చేస్తున్నారు. సో because మనకున్న నెట్వర్క్ని నెట్ వర్త్ లాగా మనం కన్వర్ట్ చేస్తున్నాం. సో that మన కాన్సెప్ట్ కూడా అఫిలియేట్ మార్కెటింగ్లో రిఫర్ అండ్ ఎర్న్ ద్వారా మీకు ప్రొడక్ట్ నచ్చిందా, మీ ఇంట్లో వాడారా, నిజంగా మంచిగా అనిపించిందా, మీ ఇంటి పక్కన వాళ్ళకి చెప్తే చాలు, ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది. మరి మీకు ఇన్కమ్ వస్తే పక్కింటి వాళ్ళు ఆగుతారా? వాళ్ళు చెప్తారు కదా. సో మీ ఊరు మీ ఇక్కడే ఉంటారా, పక్క ఊరు తెలిసి ఉంటారు కదా. ఒక స్టూడెంట్స్ ఉంటారు, ఈ బాటిల్ హ్యాపీగా బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళిపోవచ్చు, హెల్త్ మంచిగా ఉంటుంది, ఆఫీస్ పర్పస్లో యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఏంటంటే హెల్త్తో పాటుగా వెల్త్ కూడా మనం ఇక్కడ క్రియేట్ చేయటం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా మన కంపెనీ గురించి పూర్తిగా తెలుసుకొని మీకు నచ్చిన ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనా? అండ్ ఏ విధంగా ఇందులో ఎర్న్ చేయాలి, సంపాదించాలి అనుకున్నప్పుడు ఒకసారి మాకు డైరెక్ట్గా మా ఆఫీస్ని సంప్రదించవచ్చండి. మాది ఇక్కడ చింతలపూడి, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో మన కంపెనీ మారుమూల గ్రామం నుంచి ఆల్ ఓవర్ ఇండియా మన వింగ్స్ స్ప్రెడ్ చేయాలనే ఉద్దేశంతో మా హోమ్ టౌన్ నుంచే ఈ యొక్క ప్రైవేట్ లిమిటెడ్ సంస్థని ఈరోజు నేను రమేష్ గారు కలిపి ఇక్కడ ఎంఆర్ వాల్ట్ మల్లేష్ అండ్ రమేష్ అనే ఒక కంపెనీని ఈరోజు మనం స్టార్ట్ చేసి మన ముందుకి తీసుకొని రావడం జరిగిందండి.
Thank you so much. ఎందుకంటే హెల్త్ విషయంలో ముందు మనం జాగ్రత్త పడాలి అనుకుంటే ముందు మన హెల్త్ విషయంలో ముందు ప్రికాషన్స్తో ఉండాలి అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆదాయ విషయం ఫస్ట్ వెళ్ళిపోతాం. మనకు అవసరమా, ఇంత మనం ఖర్చు పెట్టలేం, మనకు సంపద ఇది, మన మనకేమో కానీ హెల్త్కి ఇలా చేయలేము. కానీ హెల్త్కి సంబంధించి అండ్ అతి తక్కువ ఖర్చుతోనే మన హెల్త్ని ఇంకా పెంపొందించుకోవడానికి, ఎందుకంటే బాడీలో అబ్జర్వ్ అబ్జల్యూట్లీ సెవెంటీ పర్సెంట్ water లెవెల్సే ఉంటాయి. అండ్ ఏ ఒక్క అన్హెల్దీ వచ్చినా, ఏ ఒక్క ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మేబీ వాటర్ ద్వారా అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వాటర్ మనం ఫ్లూయెంట్గా మనం ప్యూర్గా ఉంటే అక్క ఇంకా మనం హాస్పిటల్కి లక్షలు వేలు ఖర్చు పెట్టుకోవసరం లేదని రిజిస్టర్ వాటర్ ఒక కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. Thank you so much. ఇలాంటి మరి ఎన్నో విషయాలు మా మాకు ఇలాంటి హెల్త్ విషయాలు మాకు చెప్పినందుకు మా MasterTv ఖచ్చితంగా thank you, thank you so much అని చెప్తుంది. అండ్ ఇలాంటి మరి ఎన్నో ముఖ్యమైన ఆసక్తికరమైన ఆరోగ్యకరమైన విషయాన్ని ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది మా MasterTv.